ఈరోజు మనం క్యాథలిక్లు మరియు ప్రొటెస్టెంట్ల మధ్య ఉన్న 10 వ్యత్యాసాల గురించి తెలుసుకుందాం. క్రీస్తు శకం 30వ సంవత్సరంలో యేసుక్రీస్తు సిలువ వేయబడిన కొద్దికాలానికే రోమ్లో catholic మతం ప్రారంభమైంది. ప్రారంభ catholic చర్చ్ తనను తాను యూదుల చట్టం యొక్క కొనసాగింపుగా మరియు అపోస్తలులకు అందించిన యేసుక్రీస్తు బోధనలుగా భావించింది. మరోవైపు ప్రొటెస్టాంటిజం 1517వ ఏడు వరకు ఉనికిలోకి రాలేదు. జర్మనీకి చెందిన మార్టిన్ లూథర్ జర్మనీలోని విటెన్బర్గ్లో protestant సంస్కరణను ప్రారంభించాడు. మార్టిన్ లూథర్ మరియు అతని అనుచరుల ప్రకారం catholic చర్చ్ యేసుక్రీస్తు యొక్క అసలైన బోధనలను విడిచిపెట్టి ఆచారాలు మరియు అవినీతి చేస్తుందని వారు చెప్పేవారు. సెయింట్ పీటర్ యేసుక్రీస్తు యొక్క ముఖ్య అపోస్తులుడు, సాంప్రదాయ catholic చర్చ్ యొక్క మొదటి నాయకుడు లేదా పోప్గా చెప్పబడుతున్నారు. catholic వారి నమ్మకం ప్రకారం పేతురు పరలోక రాజ్య తాళపు చెవులను దేవుని దగ్గర నుండి అందుకున్నాడు కనుక catholics ఆయన్ని భూ సంబంధమైన చర్చికి నాయకుడిగా చేశారు. దీనికి విరుద్ధంగా వేదాంతవేత్త మరియు ప్రొఫెసర్ అయిన మార్టిన్ లూథర్ 16వ శతాబ్దంలో protestant సంస్కరణను ప్రేరేపించాడు. అందువల్ల ఆయనను ప్రొటెస్టాంటిజం యొక్క మొదటి నాయకుడిగా చెప్తారు. అజమాయిషీ చేయని చర్చ్, విశ్వాసం, బైబిల్ గ్రంథం, క్రీస్తు యొక్క ప్రేమ మరియు దయను ప్రసిద్ధి చేయడంలో ఈయన కీలక పాత్ర పోషించారు. ఇంకా క్యాథలిక్లు మరియు ప్రొటెస్టెంట్ల విధానాల్లో వ్యత్యాసం కనుక మనం గమనిస్తే, మొదటిగా catholic మతం ప్రధానంగా యేసు సిలువ వేయబడిన చిత్రంతో కూడిన సిలువను దాని ముఖ్య చిహ్నంగా ఉపయోగిస్తుంది. ఇది మానవాళి పాపాల కోసం యేసు అనుభవించిన బాధ మరియు త్యాగం యొక్క గుర్తు. అయితే ప్రొటెస్టాంటిజం ప్రధానంగా లాటిన్ సిలువను ఉపయోగిస్తుంది. అంటే ఈ సిలువ మీద క్రీస్తు శరీరం ఉండదు. యేసుక్రీస్తు పునరుద్ధానాన్ని నొక్కి చెప్పడానికి బాధ, త్యాగం కంటే మరణం మరియు పాపంపై విజయాన్ని ఈ సిలువ హైలైట్ చేస్తుంది. 2, catholic చర్చిల నిర్మాణం చూస్తే చాలా గొప్పగా ఉంటుంది. ఇది దేవుని ఘనత మరియు మహిమను ప్రతిబింబిస్తుంది. ఇది సాధారణంగా విగ్రహాలు, పెయింటింగ్లు మరియు బైబిల్ కథలు, అపోస్తులు మరియు దేవదూతలు మరియు యేసు జీవితంలోని దృశ్యాలను వర్ణించే గాజు కిటికీలను కలిగి ఉంటుంది. protestant చర్చిలు దీనికి విరుద్ధంగా సాధారణంగా నిరాడంబరమైన నిర్మాణ శైలిని అవలంబిస్తాయి. గొప్ప కట్టడాల మీద కాకుండా దేవుని గ్రంథం మరియు ప్రసంగాలపై protestant సంఘాలు దృష్టి పెడతాయి. నెంబర్ 3, catholic బైబిల్ పాత నిబంధనలోని 46 పుస్తకాలు మరియు కొత్త నిబంధనలోని 27 పుస్తకాలతో సహా 73 పుస్తకాలను కలిగి ఉంటుంది. వీటిలో protestant బైబిల్లో కనిపించని అనేక డ్యూటరోకానికల్ పుస్తకాలు ఉన్నాయి. దీనికి విరుద్ధంగా సంస్కరణ యొక్క ఉత్పత్తి అయిన protestant బైబిల్ 39 పాత నిబంధన పుస్తకాలు మరియు 27 కొత్త నిబంధన పుస్తకాలతో కూడిన 66 పుస్తకాల ఆధారంగా రూపొందించబడింది. ఇది పాత నిబంధనలోని 7 పుస్తకాలను వదిలివేసింది. వీటినే అపోక్రిఫా అని పిలుస్తారు. ఈ 7 పుస్తకాల గురించి వివరంగా తెలుసుకోవాలంటే ఈ వీడియోను చూడండి. నెంబర్ 4, catholic మతంలో నిరాడంబరమైన బ్రహ్మచారి జీవితాన్ని గడిపే మత నాయకుడు దేవుడు మరియు మానవుల మధ్య మధ్యవర్తిత్వం వహిస్తారు, మతకర్మలను నిర్వహిస్తారు మరియు వారి సమాజాలను ఆధ్యాత్మిక అభివృద్ధి మార్గంలో నడిపిస్తారు. ప్రొటెస్టంటిజంలో పాస్టర్లు లేదా సంఘ పెద్దలు లేదా ఆధ్యాత్మిక నాయకులు వారు ఆకర్షణీయంగా ఉండొచ్చు. వారి వ్యక్తిత్వం మరియు బోధన ద్వారా వారి సంఘాలను ప్రభావితం చేయొచ్చు. catholic ఫాదర్స్లా కాకుండా ప్రొటెస్టెంట్స్ వివాహం చేసుకుంటారు, పిల్లలను కూడా కంటారు. నెంబర్ 5, క్యాథలిక్ల కోసం పాపాలను ఒప్పుకునే ప్రక్రియ ఒక కన్ఫెషన్ బూత్లో ఉన్న మత నాయకుడితో చెప్పుకోవాల్సి ఉంటుంది. అప్పుడు ఆ ఫాదర్ ద్వారా దేవుడు ఆ పాపాలను విని క్షమిస్తాడని వారి విశ్వాసం. protestant విశ్వాసులందరూ యాజకత్వాన్ని విశ్వసిస్తారు. అంటే ప్రతి విశ్వాసికి దేవునికి ప్రత్యక్ష అనుబంధం ఉంటుంది. అందువల్ల క్షమాపణ నేరుగా దేవుని నుండి వస్తుందని నమ్ముతూ వారు నేరుగా దేవునికే ప్రార్థన చేస్తారు. క్రీస్తు తప్ప వేరే మధ్యవర్తి అవసరం లేదు అని చెప్తారు. నెంబర్ 6, క్యాథలిక్లు తరచుగా ప్రార్థించబడిన పవిత్ర జలాన్ని ఆశీర్వాదం కోసం ఇంకా పవిత్రత కోసం విశ్వాసుల మీద ఇంకా వస్తువుల మీద చల్లుతారు మరియు వివిధ మతకర్మలు మరియు ప్రార్థనల్లో ఉపయోగిస్తారు. ప్రొటెస్టెంట్లు సాధారణంగా ఆశీర్వాదం కోసం నీళ్లు, కర్చీఫ్లు ఉపయోగించరు. దేవునికి మరియు విశ్వాసికి మధ్య ప్రత్యక్ష సంబంధాన్ని గుర్తు చేసుకుని దేవుని ఆశీర్వాదాలను పొందేందుకు ప్రార్థన యొక్క శక్తిని మాత్రమే వారు విశ్వసిస్తారు. నెంబర్ 7, క్యాథలిక్లు సాంప్రదాయంగా రోసరీ పూసలను ప్రార్థనలు లెక్కించడానికి ఉపయోగిస్తారు. ప్రతి పూస ఒక ప్రార్థనను సూచిస్తుందని మరియు ప్రార్థనలు మనల్ని మేరీ మరియు యేసుకు దగ్గరగా తీసుకువెళ్తాయని వారు భావిస్తారు. ఇక ప్రొటెస్టెంట్లు సాధారణంగా ప్రార్థనా సమయంలో భౌతిక వస్తువులను ఉపయోగించరు. ఈ విషయం దేవునితో వ్యక్తిగత ప్రత్యక్ష సంబంధంపై వారి నమ్మకాన్ని తెలియజేస్తుంది. నెంబర్ 8, catholic ఆరాధనలో సంగీతం చాలా నెమ్మదిగా మరియు ప్రశాంతంగా ఉంటుంది. శతాబ్దాలుగా చర్చి యొక్క ప్రార్థనలో భాగమైన సాంప్రదాయ శ్లోకాలు మరియు కీర్తనలను వారు ఉపయోగిస్తారు. ఇది catholic ఆరాధన యొక్క లోతైన చారిత్రక మూలాలను ప్రతిబింబిస్తుంది. protestant తెగలు, ప్రత్యేకించి ఎవాంజలికల్ మరియు పెంతెకోస్తులు ఆరాధనలో పాప్ మరియు రాక్ వంటి ఆధునిక సంగీత శైలులను కూడా ఉపయోగిస్తున్నారు. ఈ ఉత్తేజకరమైన సంగీతం సమ్మేళనాలను దేవుణ్ణి పొగడటానికి మరియు ఆరాధనను ఆనందదాయకంగా మార్చడానికి వాడతారు. నెంబర్ 9, catholic మతం శిశు బాప్తిజంను ఆచరిస్తుంది. ఇది చర్చి యొక్క ప్రారంభ శతాబ్దాల నాటి సాంప్రదాయం. ఇది ఆత్మను శుభ్రపరిచి మోక్షానికి మార్గం తెరుస్తుంది అని వారు నమ్ముతారు. ఇక ప్రొటెస్టెంట్లు విశ్వాసి యొక్క బాప్తిసం లేదా క్రెడో బాప్తిసంను ఆచరిస్తాయి. ఇది ఒక వ్యక్తి క్రీస్తును అనుసరించడానికి వ్యక్తిగత నిర్ణయం తీసుకున్న తర్వాత మాత్రమే ఇస్తారు. బాప్తిసం అంటే క్రీస్తును బహిరంగంగా ఒప్పుకోవడం అని వారు నమ్ముతారు. నెంబర్ 10, catholics మరియమ్మను ఆరాధిస్తారు. ఆమెను ఒక దేవతలా పూజిస్తారు. మన ప్రార్థనలో ఆమె దేవునికి వినిపిస్తుంది అని వారు నమ్ముతారు. కానీ ప్రొటెస్టెంట్స్ వాక్యం ప్రకారం దేవునికి మనకు మధ్య యేసుక్రీస్తు తప్ప ఎవరూ లేరు అని, మరియమ్మను ప్రార్థించడం తప్పు అని చెప్తారు. వారు యేసు ప్రభువుకు మాత్రమే ప్రార్థిస్తారు.
ఆచారాలు, నమ్మకాలు అనేకం ఉన్నప్పటికీ catholics అయినా protestants అయినా మరి ఏ డినామినేషన్ అయినా ఆరాధించేది ప్రభు అయిన యేసుక్రీస్తునే కనుక ఏది మంచిదో, ఏది చేయదగిందో, ఏది యోగ్యమైనదో బైబిల్ గ్రంథం చదివి దాని ప్రకారం జీవించడమే దేవునికి ఇష్టమైన కార్యం. వందనాలు.